Friends, welcome to Satish Maths Class. మీరు @satishmathsclass ఎటువంటి స్పేస్ లేకుండా యూట్యూబ్లో సెర్చ్ చేస్తే మన మ్యాథ్స్ ఛానల్ అనేది వస్తుంది. మ్యాథ్స్ రిలేటెడ్ వీడియోస్ అన్ని మనము అక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ ప్రైమ్ నెంబర్స్, ప్రధాన సంఖ్యలు, వీటిని షార్ట్కట్లో ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలనేది ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. డిడి బీబీసీ బీబీసీ బిఏ, ఇది మాత్రం కన్ఫామ్గా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఏ అంటే ఆల్ఫాబెట్స్లో ఆర్డర్ ప్రకారము ఏ ఫస్ట్ వరుసలో ఫస్ట్ లెటర్గా చెప్తాము, బి అనేది సెకండ్ లెటర్గా చెప్తాము, సి థర్డ్ లెటర్గా చెప్తాము, డి వచ్చేసి ఫోర్త్ నెంబర్గా చెప్తాము. ఇక్కడ ఫస్ట్ 1 to 10లో మనకి ప్రధాన సంఖ్యలు ఎన్ని ఉన్నాయంటే డి అంటే 4. ఇక్కడ 1 to 10 లోపల మనకి ప్రధాన సంఖ్యలు ప్రైమరీ నెంబర్స్ 4 నెంబర్స్ ఉన్నాయి. నెక్స్ట్ 11 to 20లో ప్రధాన సంఖ్యలు ఎన్ని ఉన్నాయంటే 4 ఉన్నాయి. 21 to 30 వీటి మధ్యలో ఎన్ని ప్రధాన సంఖ్యలు ఉన్నాయంటే 2. నెక్స్ట్ 31 to 40, 31 to 40లో మధ్యలో ప్రధాన సంఖ్యలు ఎన్ని ఉన్నాయంటే 2 ఉన్నాయి. నెక్స్ట్ 41 to 50, 41 to 50 ప్రధాన సంఖ్యలు ఎన్ని ఉన్నాయి అనేది చూస్తే 3 ఉన్నాయి. వాటి గురించి ఇక్కడ రాసుకుందాము. 1 to 10లో ఏవేవి ప్రధాన టోటల్గా 4 ఉన్నాయంటే ప్రధాన సంఖ్యలు, అవి ఏమేమి ఉన్నాయంటే 2, 3, 5, 7. నెక్స్ట్ 11 to 20లో ప్రధాన సంఖ్యలు మొత్తము 4 ఉన్నాయి. 11, 13, 17, 19. నెక్స్ట్ 21 to 30లో మొత్తము ప్రధాన సంఖ్యలు 2 ఉన్నాయి. అవి ఏవి అంటే 23, 29. నెక్స్ట్ 31 to 40లో ప్రధాన సంఖ్యలు ఎన్ని ఉన్నాయంటే 2 ఉన్నాయి. అవి ఏమిటంటే 31, 37. నెక్స్ట్ 41 నుంచి 50కి ఎన్ని ప్రధాన సంఖ్యలు ఉన్నాయంటే మొత్తం టోటల్గా 3 ఉన్నాయి. అవి ఏమిటంటే 41, 43, 47.
ఇప్పుడు 51 to 60, next 51 to 60కి ఎన్ని ఉన్నాయంటే ప్రధాన సంఖ్యలు 2. నెక్స్ట్ 61 to 70 ఎన్ని ప్రధాన సంఖ్యలు ఉన్నాయంటే 2. 71 to 80 ఎన్ని ఉన్నాయంటే ప్రధాన సంఖ్యలు 3. 81 to 90 ఎన్ని ప్రధాన సంఖ్యలు ఉన్నాయంటే 2. 91 to 100 ఎన్ని ప్రధాన సంఖ్యలు ఉన్నాయంటే 1. అవి ఏవేవో చూద్దాం. ఇప్పుడు 51 to 60కి ఏమేమి ఉన్నాయంటే 53, 59. 61 to 70 మొత్తము ప్రధాన సంఖ్యలు ఎన్ని ఉన్నాయంటే వాటి మధ్యలో 2 ఉన్నాయి. అవి ఏవేవంటే 61 to 61, 67. Next 71 to 80 మధ్యలో ఎన్ని ప్రధాన సంఖ్యలు ఉన్నాయంటే 3 ఉన్నాయి. అవి ఏమిటంటే 71, 73, 79. నెక్స్ట్ 81 to 90కి మధ్యలో ఎన్ని ప్రధాన సంఖ్యలు ఉన్నాయంటే 2 ఉన్నాయి. అవి 83, 89. 91 to 100 మధ్యలో ఎన్ని ప్రధాన సంఖ్యలు ఉన్నాయంటే ఓన్లీ 1, that is 97. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ టోటల్గా ఎన్ని ప్రధాన సంఖ్యలు 1 to 100కి ఎన్ని ప్రధాన సంఖ్యలు ఇక్కడ కౌంట్ చేస్తే మీకు తెలుస్తుంది. 4 + 4 8, 8 + 2 10, 10 + 2 12, 12 + 3 15, 15 + 3 2 17, 17 + 2 19, 19 + 3 22, 22 + 2 24, + 1 25. సో టోటల్గా మనకి 1 to 100 మధ్యలో టోటల్గా మనకి 25 ప్రైమరీ నెంబర్స్ ఉన్నాయి, ప్రైమ్ నెంబర్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.